హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే ఫైవ్ థర్టీకి అయితే లేసానండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని ప్రశాంతంగా అయితే పూజ కూడా చేసుకున్నానండి. గడపలను కూడా అయితే పూజించుకొని పసుపు కుంకుమలు అయితే పెట్టుకున్నాను. అలాగే నిమ్మకాయ కూడా పెట్టుకున్నాను. తులసమ్మకు కూడా అయితే పూలు పెట్టి కుంకుమ పసుపు కూడా అయితే వేసానండి. దీపం అయితే పెడుతున్నానండి. అసలు గాలికి ఉండటం లేదు, ఊరికే పోతుంది, గాలి భలే వస్తుంది. ఇంట్లో అయితే ఈ విధంగా చేసుకున్నానండి. అమ్మవార్లు చూడండి ఎంత కలకల్లాడుతున్నారో దీపంతో, ఆ కాంతిలో పూలు. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి రాగి ఇడ్లీలండి. నిన్న సాయంత్రం పట్టాను, బాగా పొంగిపోయింది. దీని కాంబినేషన్ అయితే చట్నీ అయితే చేస్తానండి, పల్లి చట్నీ. చూస్తూ ఉండండి.
మా ప్రణతికి అయితే ఫుల్ కోల్డ్ అయిందండి. ఏంటో ఈ మధ్య కాళ్ళు నొస్తున్నాయి, చేతులు నొస్తున్నాయి అంటుంది. ఏమన్నా కాల్షియం ఐరన్ తక్కువ అవటం వల్ల ఇలా నొస్తాయా? కామెంట్ చేయండి. అసలు చిన్నపిల్లలకి కాళ్ళు ఎందుకు నొస్తాయండి? వాళ్ళు ఏం పనులు చేయరు, అలాగనేం ఎక్కువ స్ట్రెస్లు ఏమి ఉండరు కదా. ఎందుకో మరి కాళ్ళు నొస్తున్నాయి, చేతులు నొస్తున్నాయి అంటుంది. ఇంట్లో నెప్లైజర్ అయితే ఉంటే లిక్విడ్ కూడా ఉందండి, అప్పుడెప్పుడో తెచ్చాము. ఇద్దరు పిల్లలకైతే నెప్లైజర్ అయితే పెట్టానండి. ఈ కోల్డ్ వల్ల కొంచెం ఫీవర్ వచ్చినట్లయిందండి మా ప్రణతికి లైట్గా. అందుకనేసి అయితే ఈరోజు స్కూల్కి కూడా వెళ్ళలేదండి. రోజు నాతో పాటు లేసి బాగా యూనిఫామ్ తీసుకొని బట్టలన్నీ తెచ్చుకొని స్కూల్కి పోతా అనేది. ఈరోజు లేచిన నుంచి పాపం పడుకుంటా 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 అని అన్నదండి. సరే కదని అసలు ఈరోజు ఎగ్జామ్ కూడా ఉంది, ఇంక ఎందుకులే ఏడుస్తుంది అనేసి అయితే ఈరోజు పంపించలేదండి. సామాన్యంగా బాగుంటే అసలు వెళ్ళదు, వెళ్తుంది పాపం. ఇంకా బాగలేదనేసి ఇంకా నేనే కామ్ అయిపోయానండి. ఇంకా మా ప్రణతి పోకుంటే ఇంక వాడు అక్కడ ఎలా పోతాడు చెప్పండి. వాడు మామూలుగా అయితే నేను అసలు పోడు, ఇంకా అక్క పోకుంటే అసలు పోడు. అందుకని అయితే ఇంకా వాడిని కూడా అయితే ఉంచాను. పిల్లలు ఇద్దరికైతే ఇడ్లీ పెట్టానండి. అసలు ఇడ్లీ అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయంటే ఈరోజు అసలు సూపర్ టేస్ట్గా ఉన్నాయి. మామూలు ఇడ్లీ కన్నా ఇడ్లీనే బాగున్నాయి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మా పిల్లలు అయితే రోజు ఆ ఇడ్లీ ఒకటి రెండు తినేవాళ్ళు. ఈరోజు ఇడ్లీ అయితే చెరు మూడు ఇడ్లీ అయితే తిన్నారండి. అలాగే మా దోశలు కూడా పోసాను, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. ఎప్పుడు రొటీన్ కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మా ప్రణతికి అయితే తినిపెట్టేసి కాసేపు అయితే పడుకోబెట్టానండి. కానీ మావాడు ఎడబడుకొని ఇస్తాడబ్బా, ఒకటే ఆటలు.
ఒరా బడి పోతావా? పోతావాగా?
రేపు పోతావా? నీ బాలే ఉందిరా.
రేపు పోతావా? రేపు పోతావా అయితే?
ఎవరిది నా బాలు?
బాగా ఉంది.
ఏ బాలు, అది మందే బాలు. నువ్వు అప్పుడు ఏడా కొన్నావు మార్కాపురంలోనా? మా వాడు బ్యాగ్ నిన్న ఏరో వద్ద తెచ్చిండండి. అది మళ్ళీ స్కూల్లో ఇచ్చొచ్చి మళ్ళీ బ్యాగ్ తీసుకొచ్చిన. ఆ బ్యాగ్లో మేడం బాటిల్ ఒక్కటి తీసింది, మళ్ళీ ఆ అమ్మాయి నాప్కిన్ బొమ్మలు తెస్తా ఉన్నారు మా వాళ్ళు.
అంటే ఆయన చూసుకోవాలి, ఆ బ్యాగులో ఏముంది ఏం లేదు.
ఆ పా లోపలిది కింద చూసింది, ఆ పైది చూడలే. పెడితే జ్వరం తగ్గిలే, పోదామా బడికి? జ్వరం తగ్గింది, తగ్గింది, పోదాం పోదాం పోదాం. రా మనం పోదాం రా. పోవాలి. అది సైలెంట్గా ఉంటావా? సైలెంట్గా ఉంటావా? సైలెంట్గా ఉండాలి ఇంట్లో మరి, లేకుంటే పంపిస్తా స్కూల్కి, ఓకేనా? ఏయ్ క్యాచ్ అయ్యి. ఇంకా అక్క జ్వరం తగ్గిందిలే, ఇంక బాగుందిలే.
బడికి వదిలే. ఆ పాలి అమ్మ.
అబ్బి చెప్పు పలుకుతాడు, అబ్బి చెప్పు పలుకుతాడు.
Butterfly. Butterfly.
చెప్పు, నువ్వు చెప్పు, వాడు చెప్తాడు అన్నీ.
Butterfly, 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 butterfly.
ఇంకా చెప్పు,
Butterfly, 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 butterfly.
ఏరే పేరు చెప్పు, చెప్తాడు వాడు కూడా. నువ్వు చెప్తే వాడు పలుకుతాడు. చెప్పు, చెప్పమ్మా.
A for apple.
ఆ బొర్ర మెంటల్ బెడ్షీట్ ఎంత కట్టలాగేసేది మెంటల్గా.
నో అంటమ్మా.
Go.
మీ అమ్మని కొట్టాను, నిన్ను కొట్టానా? అవి అమ్మని కొట్టాను, నిన్ను కొట్టానా? నీకు కొట్టానా?
Bat, bat, bat.
పెడతాడు కింద దిగు, ఆడు. ఎట్ట ఆడేది? రెండు చేతులు పట్టుకో బ్యాటు. ఆగు, మనం ఆపను.
క్రికెటర్ విరాట్ కోహ్లీనా? విరాట్ కోహ్లీనా యువరాజా?
ఇక్కడైతే మా హస్బెండ్కి రాగి దోశ పోస్తున్నానండి. అదే బ్యాటర్ తోటి రెండు ఇడ్లీనే ఉన్నాయి. మా పిల్లలు మామూలు ఇడ్లీ అయితే రోజు రెండే తినేవాళ్ళండి. ఈరోజు రాగి ఇడ్లీ కాబట్టి ఇద్దరు మూడు ఇడ్లీ మూడు ఇడ్లీ తిన్నారండి. ఇలా ఎప్పుడు దాంతో కాకుండా ఇలా రాగి దోశ ఇది ఒకటి ప్రిపేర్ చేసుకుంటే రెండు యూజ్ చేసుకోవచ్చండి. ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు. కానీ కొంచెమే ఏ రోజు ఆ రోజు చేసుకోవాలండి. ఇది చిరుధాన్యాలది కదా, ఎక్కువ రోజులు ఉంటే పులిసిపోయినట్టు అవుతుంది. వన్ డే ఆర్ టూ డేసే. నాకైతే నేను కొంచెం వేసుకున్నాను కాబట్టి నాకు ఈ రోజుకే సరిపోయింది. రేపటికి మళ్ళీ చూడాలి. దోశ కూడా బాగా క్రిస్పీగా వచ్చిందండి, చూసారు కదా మీరే. దోశ కూడా బాగా లేసింది కూడా, కరసకపోలేదు. చూడండి ఎంత బాగా గాలిందో. హెల్దీ రాగి దోశ.
మధ్యాహ్నం అయితే బెండకాయ ఫ్రై చేశానండి. అలాగే టమాటో రసం అయితే చేశాను. చాలా రోజులు టమాటో రసం చేయక. అన్నం కూడా అయితే వండేసాను. మా వాళ్ళందరూ ఫుల్గా నిద్రపోతున్నారు. ఈ నా కొడుకు మాత్రం నిద్ర రాదు. ఈ గుండు బొచ్చుకి నిద్ర రానే రాదు. మా ప్రణతమ్మ కాసేపు టీవీ చూసి చూసి అయితే పడుకున్నది తల్లి. జ్వరం అయితే తగ్గింది, ఇంక రాలే చాలు ఇంకా.
Pati.
I love you,
Ate.
I love you Potti.
I Pati.
Potti అన్నం తిన్నావా?
Pati. Anne Pati wa.
పొట్టి బడికి పోతావా?
Pati. Bala bala.
ఎందుకు పోలే?
Bala.
రా
Bala.
పొట్టి
పొట్టి ఎవర్రా?
Pati.
ఎవరు పోతి?
ఊయే పొట్టి.
Two.
ఏయ్ ఎవరు పొట్టి?
ఓయ్ పొట్టి నువ్వే,
Oi. Two pati.
ఎవరు నువ్వు?
Two pati. Na pati.
నేను పొడుగు.
Pati.
నువ్వు పొత్తి కాదు, నీకు రేపు అన్నం ఎవరు పెడతారు అయితే ఇంకా?
నువ్వే నువ్వే
పొట్టి
నువ్వే నన్ను తిడితే నేను పెడతానా చెప్పు?
పొట్టి పొట్టి లవ్ you పొట్టాను,
నువ్వే
నేను పెట్టను.
పెట్టు పెట్టు.
నన్ను తిడితే నేను పెట్టను. లవ్ you మాను.
దేవ మాము దేవతి
లవ్ you Potti,
ఏయ్ లవ్ you మా, లవ్ you మా,
ఏ దేవమ్మ
లవ్ you Potti,
Devavathi
love you two మా.
లవ్ you Potti,
నీ మూతి పగులుతుంది మా.
దేవే
లవ్ you Potti.
Devavathi.
నువ్వు ఎందుకు పొట్టి?
ఎవరు చెప్పచ్చా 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 చెప్పచ్చా?
లవ్ you Potti. ఆగే
కట్టాను.
పొట్టి అడిగింది.
కొడతారు కొడక.
ఇక
ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఎలా నా బట్టలు అయితే తెచ్చేసాను మిద్దె నుంచి, బట్టలు కూడా మడత పెట్టేశాను. ఇంట్లో పనులు కూడా అయిపోయాయండి. కాసు ఉడిచాను, బట్టలు మడతేసాను, సామాన్లు కూడా కడిగేసాము. ఇంకేం పని లేదు ప్రజెంట్ అయితే.
ఈ పైన ఈ పైన ఈ పైన.
వాన పడుతుందో పోతుందో. సాయంత్రం అయితే చల్ల చల్లగా వాన పడుతుంది కదండి. చల్ల చల్లటి వానకి అందరికీ వేడి వేడి బజ్జీలు ఏమైనా స్నాక్స్ తిరుగుతుంది కదా. నాకేంది ఈరోజు అసలు స్వీట్ తినాలనిపించిందండి. ఆ వానలోనే సన్నగా పడతా ఉంది. ఆ వానలోనే పోయి ఇలా మోతీచూర్ లడ్డు అలాగే జిలేబీ అయితే తెచ్చుకున్నానండి. అక్కడ వేడి వేడిగా చేస్తారు జిలేబీ. పిల్లలకి బాగలేకుంటే ఏంటి నువ్వు పంది ఇలా తింటున్నావు అని కామెంట్ చేయకండి. పిల్లలైతే బాగానే ఉన్నారండి, వాళ్ళకైతే ఏం పెట్టలేదు. కోల్డ్ ఉంది కదా, మా శ్రీహాన్ తిన్నాడు. మా ప్రణతికి అయితే పెట్టలేదండి. మా ప్రణతికి కోల్డ్ ఉంది కాబట్టి తగ్గింది, అయినా అయితే పెట్టలేదండి. మా ప్రణతి కూడా ఆ లడ్డును అంతగా ఇష్టపడదు, ఇష్టం కాదు అసలు తిందు, స్వీట్ చాలా తక్కువ తింటుంది. మా వాడైతే పొద్దున్నుంచినాడు కదండి, అస్సలు పగులు కాసేపు అలా ఊడబడుకోలేదు. ఆ బొమ్మలతోటి వీటితోటి వాళ్ళ నాన్నతోటి అటు ఇటు ఆడుతూనే ఉన్నాడు కానీ అసలు నిద్ర పోలేదండి. ఇప్పుడు టైం వచ్చేసి ఆరైంది. ఇప్పుడేమో నిద్రపోతున్నాడు. టీవీ చూస్తా చూస్తానే బజ్జుకున్నాడు. పగులంతా ఉన్న నిద్రపోడండి. ఇది విడిసాలు, అన్నం తినడు, ఇంకా లేయడు, ఏకంగా ఉదయమే లేస్తాడు. మా ప్రణతి కూడా అయితే పడుకుంది. జ్వరం తగ్గిందమ్మా?
ఉందా? సిరప్ పోసిల్లా తగ్గిపోద్దిలే, ఓకేనా? పడుకో. నేను అందుకే కొట్లలో కురుకురేయాలంటే తినొద్దమ్మా అని మొత్తుకొని చెప్తా నీకు మీ నాన్నకి ఇద్దరికి. మీరు అయ్యే తెచ్చుకొని తింటారు, బయట తినకూడదమ్మా ఫుడ్. అది ఎప్పుడో ఎప్పుడన్నా తినాలి కానీ అసలు రోజు అసలు తినకూడదు. సరే తినకుండా ఉంటావా? సరేనా? రేపేం కావాలి టిఫిను? బొరుగులు తాలింపా? ఓకే. బంగారే చిన్నమ్మ చిన్ని చిన్ని అలసిపోయి పడుకున్నాడమ్మ బంగారు కొడుకు.